అపూర్వ చెప్పిందని శరత్చంద్ర పూరి శివల నిశ్చితార్థానికి రావడానికి ఒప్పుకోవడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. భూమి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శారద, అమ్మ భూమి, నువ్వు ఇంత ఆనందంగా ఉన్నావంటే ఖచ్చితంగా మీ నాన్నగారు ఇక్కడికి రావడానికి ఒప్పుకొని ఉంటారు అంతే కదమ్మా అని అంటూ ఉంటే, అవునత్తయ్య గారు, మీరు గెస్ చేసింది కరెక్టే. శివ తరపున తాంబూలాలు అందుకోవడానికి నాన్న పిన్ని వస్తున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పూరికి శివకు త్వరగా పెళ్ళి కూడా జరిపించేస్తే అక్కగా నా బాధ్యత పూర్తవుతుంది అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, అప్పుడే నీ బాధ్యత పూర్తయినట్టు కాదు, నువ్వు ఈ ఇంటి కోడలివి. ఇప్పటి నుండి నా తర్వాత బాధ్యతలన్నీ కూడా తీసుకోవాల్సిందే నువ్వే. ముందు పూరికి శివకు ఎటువంటి ఆటంకం లేకుండా నిశ్చితార్థం జరిపించడం, ఆ తర్వాత పెళ్ళి కూడా నువ్వు గగన్ దగ్గరుండి జరిపించేస్తే ఇక నాకు ఏ బాధ ఉండదు. హాయిగా మీకు పుట్టిన పిల్లల్ని ఆడించుకుంటూ సంతోషంగా నా మిగతా జీవితం గడిపేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునత్తయ్య, ఇక మీదట మీరు చేయాల్సింది అదే. హాయిగా ఒక పాపనో బాబనో కనేసి మీ చేతుల్లో పెట్టేస్తాము, మీరు వాళ్ళని ఆడించండి చాలు. ఇంటి బాధ్యత అంతా కూడా నేను చూసుకుంటాను, మీకు ఎటువంటి ఇబ్బంది కలగనివ్వను అని చెప్పి భూమి శారదకు చెబుతూ ఉంటుంది. ఇంతలో గగన్ కిందికి వస్తాడు. అమ్మ భూమి, నేను ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి మేడం, మీ వాళ్ళు ఒప్పుకున్నారా, ఇంత ఆనందంగా ఉన్నారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అవును బావా ఒప్పుకున్నారు. అసలు ముందు నేను నీకు thanks చెప్పాలి, పిన్నిని నాన్నను పిలవడానికి నువ్వు ఒప్పుకున్నందుకు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏంటి thanks ఇలా నార్మల్గానే చెప్తావా, నేను ఇంకా ముద్దు పెట్టి చెప్తావేమో అనుకున్నాను అని చెప్పి ఏదో ఎక్స్పెక్ట్ చేశానులే అని గగన్ అంటూ ఉంటే, అప్పుడు భూమి ఎంతో ప్రేమగా గగన్కి ముద్దు పెడదామని దగ్గరికి వస్తుంది. గగన్ ఒక్కసారిగా దూరంగా జరుగుతాడు. భూమి లిప్స్టిక్ గగన్ గుండెల మీద అంటుకుంటుంది. ఇక దాంతో భూమి కంగారు పడిపోతూ, అయ్యో బాబా, ముద్దు పెట్టే వరకు ఆగొచ్చు కదా, ఎందుకలా దూరంగా జరిగా, ఇప్పుడు చూడు ఏమైందో, అనవసరంగా లిప్స్టిక్ అంటే షర్టు పాడైపోయింది, ఇలా ఇవ్వు బావా, వేరే షర్ట్ వేసుకుందో కానీ అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు గగన్, లేదు నేను సాయంత్రం వరకు ఇదే షర్ట్తో ఇలాగే ఉంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయ్యో బావా, అసలే పూరికి నువ్వు అన్నయ్యవి, నువ్వు ఇలా ఉంటే ఏం బాగుంటుంది, వేరే షర్ట్ వేసుకుందో కానీ వెంటనే ఆ షర్ట్ విప్పేసాయని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు నేను ఇదే వేసుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు. సరే అయితే ఒక పని చేయి బావా, ఈ సూట్ వేసుకో, అప్పుడు ఆ లిప్స్టిక్ మార్క కనిపించదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయితే నువ్వే వెయ్యి అని గగన్ అంటాడు. భూమి ప్రేమగా గగన్కి సూట్ వేస్తూ ఉంటుంది. ఇంతలో శరత్ చంద్ర, అపూర్వ, గోరింటాకు సుజాత వీళ్ళంతా కూడా లోపలికి వస్తారు. చూడు అపూర్వ, నువ్వు చెప్పావని నాకు ఇష్టం లేకపోయినా నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఆ గగన్ వాడి వల్ల ఏ చిన్న ఇబ్బంది కలిగినా సరే వెంటనే మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. తప్పకుండా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. తర్వాత ముగ్గురు కలిసి లోపలికి వస్తారు. మావయ్య గారు, అత్తయ్య గారు రండి కూర్చోండి అని చెప్పి గగన్ మర్యాదలు చేస్తూ ఉంటాడు. భూమి, మీ పిన్ని నాన్న వచ్చారు, వెళ్ళి వాళ్ళకు కాఫీ తీసుకునిరా అని చెప్పి అంటూ ఉంటే అలాగే బావా అంటూ భూమి వెళ్ళి వాళ్ళ కోసం కాఫీ తీసుకుని వస్తుంది. మన శత్రువైనా ఇంటికి వచ్చినప్పుడు ఈ గగన్ గాడు మనకి బాగానే మర్యాదలు చేస్తున్నాడు అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ తన ప్లాన్ని ఎలా వర్కౌట్ చేయాలా అని చుట్టుపక్కల అంతా కూడా గమనిస్తూ ఉంటే ఈ అపూర్వ ఏం చేయబోతుందో ఏంటో అని గోరింటాకు సుజాత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కాసేపటి తర్వాత పూరి శివతో ఒకసారి మాట్లాడాలి, నేను ఎలా ఉన్నానో అడగాలి అని చెప్పి ఒంటరిగా గదిలో ఉన్న శివ దగ్గరికి పూరి వస్తుంది. శివ చాలా డల్గా ఉంటాడు. శివ, నేను ఈ శారీలో ఎలా ఉన్నానో చెప్పు, అందంగా ఉన్నానా అని చెప్పి పూరి అడుగుతూ ఉంటే అప్పుడు శివ కనీసం పూరి ఫేస్ వైపు కూడా సరిగ్గా చూడకుండానే బాగానే ఉన్నావులే పూరి, నీకేంటిలే అని చెప్పి అంటూ ఉంటాడు. అలా కాదు శివ, ఒక్కసారి నా కళ్ళలోకి చూసి ప్రేమగా చెప్పు అని పూరి అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే పూరికి నిజం చెప్పేయాలి, తను మాత్రమే ఈ ఎంగేజ్మెంట్ ఆపగలదు అని శివ పూరికి నిజం చెప్పబోతూ ఉండగా ఇంతలో అక్కడికి భూమి వస్తుంది. ఏయ్, ఇద్దరు కాసేపట్లో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇక్కడేం చేస్తున్నారు? అయినా మీరిద్దరూ కూడా ఇదే ఇంట్లో ఉంటారు కదా, ఇలా దొంగచాటుగా కలుసుకోవడం మాట్లాడుకోవడం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వదిన, ఇప్పుడు మా ఇద్దరిని నువ్వు ఆట పట్టిస్తున్నావు, కానీ గతంలో అన్నయ్య నువ్వు ప్రేమించుకున్నప్పుడు నువ్వు కూడా ఇదే ఇంట్లో ఉండేదానివి కదా, అప్పుడు అన్నయ్య నువ్వు ఇలా ఎప్పుడు సీక్రెట్గా కలుసుకోవడం, కబుర్లు చెప్పుకోవడం వంటివి చేయలేదా అని చెప్పి పూరి భూమిని ఆట పట్టిస్తూ ఉంటుంది. రే శివ, ఈ రాక్షసితో జాగ్రత్త, ఇది నిన్ను బాగా డామినేట్ చేస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు పూరి చెయ్యాలి కదా మరి అని చెప్పి అంటూ ఉంటుంది. అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. శివ మాత్రం తన బాధను బయటకు చెప్పుకోలేక ఏమీ చెప్పలేక అలాగే నిలబడి ఉంటాడు. పూరి త్వరగా రెడీ అయి రా పూరి, నిశ్చితార్థానికి టైం అవుతుంది అని చెప్పి భూమి అనడంతో ఇంకొక 5 నిమిషాలు అంతే వచ్చేస్తానని చెప్పి పూరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు బిందు శివని తలుచుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అసలు పూరికి శివకు ఎంగేజ్మెంట్ ఏంటి? ఎంగేజ్మెంట్ తర్వాత గగన్ అన్నయ్య వాళ్ళిద్దరికీ పెళ్ళి కూడా జరిపించేస్తాడు. అప్పుడు శివ నాకు శాశ్వతంగా దూరం అయిపోతాడు. శివ లేకపోతే నేను బతకలేనని చెప్పి బిందు ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. మరోవైపు భూమిని గగన్ పక్కకు లాక్కుపోతాడు. బావా ఏంటి బావా ఇది, ఎవరైనా చూస్తారో అని అంటూ ఉంటే, చూస్తే చూడనివ్వు, మనం ఇద్దరం ఇప్పుడు భార్యాభర్తలమే కదా, మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలని పిలిచాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు భూమి ఇవ్వు బావా అని అంటూ ఉంటుంది. ఇలా కాదు కళ్ళు మూసుకో అని గగన్ అంటాడు. తరువాత గగన్ ఒక నెక్లెస్ తీసి భూమి చేతిలో పెడతాడు. ఇదంతా కూడా అపూర్వ, గోరింటాకు సుజాత ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. భూమి కళ్ళు తెరిచి నెక్లెస్ చూసి, బావా వావ్ నెక్లెస్ చాలా బాగుంది బావా అని చెప్పి అంటూ ఉంటే, ఇది నీకోసమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నిజంగా ఈ నెక్లెస్ నాకు చాలా బాగుంది బావా, చాలా అంటే చాలా బాగా నచ్చింది. మొట్టమొదటిసారి పెళ్ళైన తర్వాత స్పెషల్గా నువ్వు నా కోసం గిఫ్ట్ తీసుకొచ్చావు, ఇది నాకు ఎప్పటికీ ప్రత్యేకమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి నెక్లెస్ పెట్టుకో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వద్దులే బావా, ఇది చాలా స్పెషల్ గిఫ్ట్ కాబట్టి ఏదైనా మనకు సంబంధించిన స్పెషల్ ఒకేషన్ రోజు దీన్ని పెట్టుకుంటాను, అప్పటి వరకు ఇది జాగ్రత్తగా దాచిపెడతాను అని చెప్పి భూమి ఆ నెక్లెస్ తీసుకుని వెళ్ళి కబోర్డ్లో హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తుంది. భూమికి తను ఇచ్చిన గిఫ్ట్ బాగా నచ్చడంతో గగన్ కూడా చాలా మురిసిపోతూ ఉంటాడు. భూమి ఆ నెక్లెస్ ఎక్కడ పెట్టిందా అని చెప్పి అపూర్వ గమనిస్తూ ఉంటుంది. ఈ గగన్ గాడు ఇంటికి వచ్చినప్పుడు భూమి అంటే ఇష్టం లేనట్టుగా మాట్లాడాడు, ఇప్పుడేంటి ఇలా మారిపోయాడు, దీన్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడు. అయినా ఈ ప్రేమంతా కొద్దిసేపేలే, కాసేపట్లో ఇన్స్పెక్టర్ సూర్య ఆ గగన్ గాడిని అరెస్ట్ చేస్తాడు కదా అని చెప్పి అపూర్వ లోపలికి వచ్చి ఎవరు చూడకుండా ఆ నెక్లెస్ని తీసేసి దాని ప్లేస్లో డ్రగ్స్ ప్యాకెట్స్ని పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత ఏమి ఎరగనట్టుగా కిందికి వచ్చేస్తుంది.
భూమి శరత్చంద్రతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. మరొక 10 నిమిషాల్లో పంతులు గారు వచ్చేస్తారు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పంతులు గారు వస్తారు. శివకి పూరికి ఎంగేజ్మెంట్ జరగడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తారు. అమ్మాయి అబ్బాయి ఇప్పుడు ఉంగరాలు మార్చుకుంటారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉండగా ఇక సరిగ్గా అదే టైంకి ఇన్స్పెక్టర్ సూర్య మిగతా పోలీసులను తీసుకొని అక్కడికి వస్తాడు. నువ్వెందుకు వచ్చినట్టు మా ఇంటికి అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటే, ఈ ఇన్స్పెక్టర్ నా ఫ్రెండ్ కాబట్టి ఆయనతో కలిసి వచ్చాను, అంతేకాని మీ పిలవని పేరంటానికి నేనేమీ రాలేదు అని ఇన్స్పెక్టర్ సూర్య అంటూ ఉంటాడు. మీ ఇంట్లో డ్రగ్స్ దొరికాయని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందట, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని అంటూ ఉంటే, ఏంటి మా ఇంట్లో డ్రగ్స్ దొరకడమా, మీరేదో పొరపాటు పడినట్టున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మేము వెళ్ళి మొత్తం కూడా సెర్చ్ చేయాలి అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే అలాగే సెర్చ్ చేసుకోండి అని చెప్పి గగన్ అంటాడు. వాళ్ళు ఇల్లంతా వెతుకుతారు. ఎక్కడ డ్రగ్స్ కనిపించకపోవడంతో అప్పుడు గోరింటాకు సుజాత ఒకవేళ కబోర్డ్స్లో హ్యాండ్ బ్యాగ్స్లో కూడా డ్రగ్స్ పెట్టి ఉండొచ్చు, ఒకసారి చూడండి అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ కావాలని గోరింటాకు సుజాత కాలు నొక్కుతూ ఉంటుంది. పోలీసులు వెళ్ళి హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ ఉన్నాయేమోనని చెక్ చేస్తారు. వాళ్ళకి అక్కడ కేవలం నెక్లెస్ మాత్రమే దొరకడంతో ఇదేంటి ఎక్కడా కూడా డ్రగ్స్ దొరకలేదు, సారీ గగన్ గారు, మాకే రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి, లేదు ఇన్స్పెక్టర్ గారు, మీకు అంతలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే కరెక్ట్ ఇన్ఫర్మేషనే ఇచ్చి ఉంటారు, ఒకసారి వచ్చిన గెస్ట్ల దగ్గర కూడా చెక్ చేయండి అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గోరింటాకు సుజాత టెన్షన్ పడిపోతూ ఉంటే అపూర్వ, చెక్ చేసుకోండి ఇన్స్పెక్టర్ గారు, మాకేమైనా భయమా అని అంటూ ఉంటుంది. ఇక అలా అపూర్వ హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేయడంతో అపూర్వ హ్యాండ్ బ్యాగ్లో డ్రగ్స్ దొరకడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక దాంతో పోలీసులు అపూర్వని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా గగన్ని ఇరికించాలని అపూర్వ ట్రై చేయడంతో ఆ విషయం ముందుగానే పసిగట్టి తను తీసుకున్న గోతిలో తనే పడేలాగా చేసి దగ్గరుండి భూమి అపూర్వని అరెస్ట్ చేయిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.